హాయ్ అండి, welcome to Storybook Audio. ఇక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రేమ్ నవ్వుతూ స్టేజ్ పైకి వచ్చి మైక్ దగ్గరికి వెళ్ళి మాట్లాడుతూ ఉంటాడు. ప్రేమ్ని చూసిన రుద్రాణి షా సామ్ షాక్ అవుతారు. రుద్రాణి, ప్రేమ్ గారు అంటే ఇతనా? సామ్, ఒసే నువ్వు ఎవరిని అయితే అభిమానించావో అతనికే డాష్ ఇచ్చావు. రుద్రాణి, అవునే. ప్రేమ్ మాట్లాడటం పూర్తయ్యాక స్టేజ్ దిగి బయటికి వెళ్ళిపోతాడు. రుద్రాణి, సామ్ పద అని తన్ని తీసుకొని ఆడిటోరియం నుండి బయటకు వచ్చి ప్రేమ్ వెన్ వెళ్ళిన వైపే వెళ్తూ ప్రేమ్ గారు అని పిలుస్తుంది. ప్రేమ్కి తనని ఎవరో పిలుస్తున్నారు అని తెలిసి వెనక్కి తిరిగి చూస్తాడు. రుద్రాణి పరిగెత్తుకుంటూ వచ్చి ఆయాసపడుతూ ప్రేమ్ గారు నేను మీకు వీరాభిమానినండి అని చెప్తుంది. ప్రేమ్, కూల్ మిస్ కూల్, ముందు ఈ వాటర్ తాగండి అని పక్కనే ఉన్న వాటర్ టిన్లో నుండి వాటర్ తీసి రుద్రానికి ఇస్తాడు. రుద్రాణి వాటర్ తాగేసి రిలాక్స్ అయ్యి ప్రేమ్ గారు ముందుగా మీకు సారీ అండి. ప్రేమ్ మీరు? రుద్రాణి, ఓ సారీ అండి, నా పేరు రుద్రాణి అని చేయి ముందుకు చాపుతుంది. ప్రేమ్ నవ్వి షేక్ హ్యాండ్ ఇస్తాడు. ఇప్పుడు చెప్పండి రుద్రాణి గారు. రుద్రాణి, ప్లీజ్ ప్రేమ్ గారు, మీరు నన్ను గారు అని పిలవకండి. ప్రేమ్, సరే ఇప్పుడు చెప్పండి ఎందుకు పిలిచారు? రుద్రాణి, అది ప్రేమ్ గారు, నేను మీకు వీరాభిమానినండి, మీరే నా ఇన్స్పిరేషన్. ప్రేమ్, నేనా? రుద్రాణి, ఆ ప్రేమ్ గారు ఆటోగ్రాఫ్ ప్లీజ్ అనే బుక్ ముందు పెడుతుంది. ప్రేమ్ ఆటోగ్రాఫ్ ఇచ్చాక సామ్, ప్రేమ్ గారు ఒక సెల్ఫీ. ఇద్దరు సామ్ వైపు చూస్తారు. రుద్రాణి, శామ్ ప్రేమగా ప్రేమ్ గారు ఏమనుకుంటారు అని సీరియస్గా చూస్తుంది శామ్ వైపు. శామ్ ఏమనుకోరు అని ప్రేమ్ గారు ఒక సెల్ఫీ అని రిక్వెస్ట్ చేస్తుంది. ప్రేమ్ ఓకే అని స్మైల్ ఇస్తాడు. రుద్రాణి, ప్రేమ్ గారు సారీ అండి, అప్పుడు నేను చూసుకోకుండా పొరపాటున డాష్ ఇచ్చాను. ప్రేమ్, it's okay, పర్లేదు. రుద్రాణి, ప్రేమ్ గారు మీరేమీ అనుకోనుకపోతే. ప్రేమ్, చెప్పు రుద్రాణి. రుద్రాణి ఒక కప్ కాఫీ అని రిక్వెస్టింగ్గా అడుగుతుంది. ప్రేమ్ ప్రేమ్ సైలెంట్గా ఉంటాడు. రుద్రాణి మీ ఇష్టం లేకపోతే వద్దు అని డల్ అయిపోతుంది. ప్రేమ్ రుద్రాణి ఫేస్లో డల్నెస్ చూసి ఓకే అని చెప్తాడు. రుద్రాణి హ్యాపీగా ఫీల్ అవుతుంది. అక్కడే దగ్గరలో ఉన్న రెస్టారెంట్కి వెళ్తారు. కాఫీ ఆర్డర్ ఇచ్చాక రుద్రాణి చాలా thanks Prem గారు. ప్రేమ్ స్మైల్ ఇస్తాడు. ముగ్గురు మాట్లాడుతూ కాఫీ తాగుతారు. కాఫీ తాగేలోపు రుద్రాణి ప్రేమ్ ఫ్రెండ్స్ అయిపోతారు. రుద్రాణి ప్రేమ్ ప్రేమ్ గారు మీతో మాట్లాడుతుంటే అసలే టైం ఏ తెలియట్లేదు. ప్రేమ్ ఆ మాట నేననాలి. రుద్రాణి నవ్వి మీతో ఒక ఆటోగ్రాఫ్ అయినా తీసుకోవాలి అనుకునేదాన్ని, కానీ మీరు నాతో కలిసి కాఫీ తాగారు. సామ్ అదృష్టం అంటే నీదేనే. రుద్రాణి శామ్ని కోపంగా చూస్తుంది. అలా మాట్లాడుకుంటూ ఉండగా విక్రమ్ రుద్రాకి రుద్రాణికి కాల్ చేస్తాడు. రుద్రాణి ప్రేమ్ గారు వన్ మినిట్ అని పక్కకు వెళ్ళి మాట్లాడుతుంది. ప్రేమ్ తనని గమనిస్తున్నాడు గమనిస్తాడు. రుద్రాణి కాల్ మాట్లాడే వచ్చాక నా ఫ్రెండ్ విక్రమ్ ప్రేమ్ గారు అని విక్రమ్ క్రాంతి విజ్జు మౌని గురించి చెప్తుంది. అలా మాట్లాడుకున్నాక ముగ్గురు లేస్తారు. ప్రేమ్ వెళ్ళబోతుంటే ప్రేమ్ గారు అన్న పిలుపుకి వెనక్కి తిరిగి రుద్రాణి వైపు చూస్తాడు. రుద్రాణి శామ్ వైపు చూస్తుంది. శామ్ పిలిచింది నేనండి. ప్రేమ్ చెప్పు Sam. Sam if you don't mind me visiting card ఇస్తారా? ప్రేమ్ ఎందుకు అన్నట్టు చూస్తాడు ఇద్దరి వైపు. రుద్రాణి షాక్ అయి శామ్ వైపు చూస్తుంది. శామ్ అంటే రుద్రాణి వైపు చూపించి దీనికి అన్ని డౌట్సే అండి, లెక్చరర్ కూడా తినకి డౌట్స్ క్లారిఫై చేయలేకపోతున్నారు, మీరంటే ఇంటెలిజెంట్ అందుకే అడిగా. రుద్రాణి కోపంగా శామ్ అని ప్రేమ్ వైపు చూసి సారీ ప్రేమ్ గారు, తనకి ఎవరితో ఏం మాట్లాడాలో తెలీదు. ప్రేమ్ పర్లేదని విజిటింగ్ కార్డు ఇస్తాడు. రుద్రాణి విజిటింగ్ కార్డు తీసుకుని thank you Prem గారు అని చెప్తుంది. ప్రేమ్ స్మైల్ ఇస్తాడు. రుద్రాణి కూడా స్మైల్ ఇస్తుంది. ప్రేమ్ రుద్రాణి నీ స్మైల్ బాగుంది, అలాగే మెయింటెనెన్స్ చెయ్యి అని కాంప్లిమెంట్ ఇస్తాడు. రుద్రాణి thank you Prem గారు. Prem okay Rudrani, bye bye Sam. Rudrani bye Prem గారు. సామ్ బాయ్ ప్రేమ్ గారు. ప్రేమ్ వెళ్ళిపోతుంటే ప్రేమ్ వెళ్ళిన వైపే రుద్రాణి శామ్ చూస్తుంటారు. శామ్ ఎంత హ్యాండీ ఎంత హ్యాండ్సమ్గా ఉన్నాడే అని it's so so
It's so sweet, it's so cool, it's so handsome అని పాడుతుంది. రుద్రాణి ఓసే ఆయన మ్యారీడ్ ఏ. సామ్ ఛ ఊరుకోవే, ఆయన్ని చూస్తే మ్యారీడ్ అని ముగ్గురు పిల్లలున్నారని ఎవరైనా నమ్ముతారా? ఏ మాటకి ఆ మాట చెప్పుకోవాలి. సాధ సాధన గారు చాలా లక్కీ కదా. రుద్రాణి నవ్వి అవునే సాధన గారు చాలా లక్కీ. అవునే ఎందుకు ప్రేమ్ గారిని విజిటింగ్ కార్డు అడిగావు? ప్రేమ్ గారు ఏమన్నా అనుకుంటే? సామ్ ఏం అనుకోరు, ఎందుకంటే అక్కడ ఉన్నది ప్రేమ్ గారు కాబట్టి, చాలా మంచివారు కాబట్టి. రుద్రాణి నేను చెప్పిన డైలాగ్ నాకే చెప్తున్నావా? సామ్ స్మైల్ ఇస్తుంది. రుద్రాణి శామ్ అక్కడి నుండి ఆడిటోరియంకి వెళ్తారు. అలా జరుగుతుందని రుద్రాణి.
విక్రమ్ క్రాంతికి చెప్తుంది. హాస్పిటల్ ఆపరేషన్ సక్సెస్ కావడంతో ఆపరేషన్ థియేటర్ నుండి బయటికి వస్తాడు ప్రేమ్. సామ్ ప్రేమ్ని రుద్రాని ప్రేమ్ని రుద్రాని రూమ్కి తీసుకెళ్తుంది. ప్రేమ్ ఇది ఎవరి రూమ్ అని అడుగుతాడు సామ్. ఇది రుద్రాని రూమ్ ప్రేమ్ గారు. తన ఫ్రెండ్స్ వచ్చినప్పుడు ఇందులోనే వాళ్ళతో టైం స్పెండ్ చేస్తుంది. ప్రేమ్ నైస్ అని గోడకి ఉన్న ఫోటో చూస్తాడు. శామ్ వాళ్ళే రుద్ర బెస్ట్ ఫ్రెండ్స్ ప్రేమ్ గారు. ప్రేమ్ మ్మ్. శామ్ ప్రేమ్ గారు మీరు ఫ్రెష్ అయ్యి రండి, నేను మీకోసం కాఫీ ఆర్డర్ ఇస్తాను. ప్రేమ్ అలాగే అని ఫ్రెష్ అవ్వడానికి వెళ్తాడు. శామ్ కాఫీ తీసుకురమ్మని ఫోన్ చేసి చెప్పడంతో ప్యూన్ వచ్చి ఇచ్చేసి వెళ్ళిపోతాడు. ప్రేమ్ ఫ్రెష్ అయ్యి వచ్చాక ఇద్దరు కాఫీ తాగుతుంటారు. శామ్ రుద్రానికి కాల్ చేస్తుంది. అప్పుడే క్రాంతి రుద్రానికి ఏదో అడగబోతాడు. రుద్రాని ఫోన్ రింగ్ అవ్వటంతో లిఫ్ట్ చేసి చెప్పు శామ్ అని అంటుంది. Sam Rudra operation success. Rudra Prem గారు ట్రీట్మెంట్ చేశాక ఆపరేషన్ సక్సెస్ కాకుండా ఉంటుందా? ముందు ప్రేమ్ గారికి ఈ ఫోన్ ఇవ్వు. శామ్ ఆ ఇస్తున్నా ప్రేమ్ గారు, మీ వీరాభిమాని రుద్రాని మీతో మాట్లాడతారట అని ప్రేమ్కి ఫోన్ ఇచ్చి ఏదో పనుండి బయటికి వెళ్తుంది. ప్రేమ్ ఫోన్ తీసుకొని చెప్పు రా చెప్పు రుద్రాని. రుద్రాని చాలా చాలా thanks Prem గారు, మీ మేలు ఈ జన్మలో మర్చిపోలేను. ప్రేమ్ ఫ్రెండ్స్ మధ్య thanks సారీలు ఉండకూడదు రుద్రాని. రుద్రాని స్మైల్ ఇస్తుంది. ప్రేమ్ అయినా నేను చెప్ చేసింది మేలు కాదు, డాక్టర్గా నా డ్యూటీ నేను చేశాను. ఇప్పుడు అతనికి పర్వాలేదు, కాకపోతే స్పృహ రావడానికి టైం కొంచెం టైం పడుతుంది. రుద్రానికి thanks very much Prem గారు. ప్రేమ్ ఇప్పుడే చెప్పాను కదా ఫ్రెండ్స్ మధ్య thanks సారీలు ఉండకూడదు అని నవ్వుతాడు. రుద్రాని కూడా నవ్వి రాజుగారు సాధన గారు పిల్లలు అందరూ ఎలా ఉన్నారు? ప్రేమ్ బాగున్నారు, కానీ నీ విక్రమ్ ఎలా ఉన్నాడు? రుద్రాని షాక్ అయి అలాగే నిలబడుతుంది. ప్రేమ్ రుద్రాని అని పిలవగానే రుద్రాని ఉలిక్కిపడి విక్రమ్ క్రాంతిని చూసి కంగారుగా బయటకు వెళ్ళిపోతుంది. విక్రమ్ మళ్ళీ ఏమైందిరా దీనికి? క్రాంతి నెట్వర్క్ ప్రాబ్లం ఏమోరా, అందుకే బంగారం బయటికి వెళ్ళినట్టుంది.
బయటకు వెళ్ళిన రుద్రాని ఫోన్లో ప్రేమ్ గారు మీరు ఏమంటున్నారో నాకు అర్థం కావటం లేదు. ప్రేమ్ నువ్వు లంచ్ నువ్వు లవ్ చేసిన విక్రమ్ గురించి అడుగుతున్నా రుద్రాని అని అంటాడు. రుద్రాని ప్రేమ ప్రేమ్ గారు మీకెలా తెలుసు?
ప్రేమ్, ఆ రోజు రెస్టారెంట్లో నువ్వు విక్రమ్ గురించి మాట్లాడేటప్పుడు నీ మాటల్లో, నీ చూపుల్లో, నీ మొహంలో సిగ్గు చూసి అప్పుడే అనిపించింది నువ్వు తన్ని లవ్ చేస్తున్నావని. రుద్రాణి అది ప్రేమ్ గారు అని నసుగుతుంటే ప్రేమ్ ఇంకా చెప్పలేదా రుద్రాణి విక్రమ్తో నీ ప్రేమ విషయం? రుద్రాణి ఇంకా చెప్పలేదు ప్రేమ్ గారు. ప్రేమ్ ఇంకెప్పుడు చెప్పాలనుకుంటున్నావు రుద్రాణి? రుద్రాణి అది ప్రేమ్ గారు టైం తీసుకొని అంటుండగా అంటుండగా ప్రేమ్ ఏ విషయంలో అయినా ఆలస్యం చేయొచ్చు కానీ ప్రేమ్ విషయంలో ఆలస్యం చేయకూడదు. నా మాట విని విక్రమ్తో నీ ప్రేమ విషయం చెప్పు. రుద్రాణి తప్పకుండా ప్రేమ్ గారు, వైజాగ్ వెళ్ళినాక చెప్పేస్తాను. Prem good good boy Rudrani. Rudrani bye Prem గారు. అప్పుడే అక్కడికి శామ్ వస్తుంది. శామ్ ఏంటి ప్రేమ్ గారు మీ వీరాభిమాని ఏమంటుంది? ప్రేమ్ ఇప్పుడు తను నాకు వీరాభిమాని కాదు, ఫ్రెండ్. శామ్ అభిమాని నుండి ఫ్రెండ్ వరకు వచ్చింది. ప్రేమ్ నవ్వి సరే శామ్ ఇంక నేను వెళ్తాను. శామ్ ఏంటో ప్రేమ్ గారు మిమ్మల్ని పంపించడం ఇక్కడ నాకు అక్కడ రైటర్ అనుకి అస్సలు ఇష్టం లేదు, కానీ మీరు వెల్ వెళ్తూను అంటున్నారు. ప్రేమ్ నవ్వుతాడు. శామ్ కూడా నవ్వి పదండి ప్రేమ్ గారు అని అంటుంది. ఇద్దరూ బయటికి వచ్చాక శామ్ ప్రేమ్కి సెండ్ ఆఫ్ ఇస్తుంది. ప్రేమ్ కారు ఎక్కి వెళ్ళిపోతాడు. శామ్ రుద్రాణికి కాల్ చేస్తుంది. రుద్రాణి విక్రమ్ క్రాంతి దగ్గరకు వెళ్ళి మాట్లాడబోతుంటే శామ్ నుండి కాల్. ఆ చెప్పు శామ్. శామ్ ప్రేమ్ గారు వెళ్ళిపోయారు అని చెప్తుంది. రుద్రాణి నువ్వు ప్రేమ్ గారిని ఏం ఇబ్బంది పెట్టలేదు కదా? శామ్ తల్లి నేను ఏం ఇబ్బంది పెట్టలేదు, ఉంటాను బాయ్ అని కాల్ కట్ చేస్తుంది. రుద్రాణి నవ్వుకుంటూ కాల్ కట్ చేస్తుంది. విక్రమ్ ఏంటే వీళ్ళు ఏంటే మళ్ళీ కంగారుగా వెళ్ళిపోయావు, సురేష్కి మళ్ళీ ఏదైనా? రుద్రాణి చాచా అదేం లేదు, అయినా ప్రేమ్ గారు ట్రీట్మెంట్ చేశాక అలాంటి ఆలోచనలు రానివ్వద్దు. విక్రమ్ మరి ఎందుకు కంగారుగా వెళ్ళిపోయావు? రుద్రాణి ఏం చెప్పాలో తెలియక అది అది అని అంటుండగా విక్రమ్కి కాల్ వస్ వస్తుంది. మాట్లాడుతూ బాల్కనీలోకి వెళ్తాడు. రుద్రాణి అమ్మయ్య అని అనుకుంటుంది. క్రాంతి ఏమైందే బంగారం అని మెల్లగా అడుగుతాడు. రుద్రాణి ప్రేమ్ గారికి నేను విక్రమ్ని లవ్ చేస్తున్నాను విషయం తెలుసు అని వాళ్ళిద్దరి మధ్య జరిగిన డిస్కషన్ చేస్తుంది. క్రాంతి ఏమో అనుకున్నా కానీ ప్రేమ్ గారు ఓ చాలా ఇంటెలిజెంట్. రుద్రాణి అప్పుడే అక్కడికి విక్రమ్ వచ్చే వచ్చేది చూసి ఇద్దరు సైలెంట్ అయిపోతారు. కొద్దిసేపు ముగ్గురు మాట్లాడుకున్నాక విక్రమ్ క్రాంతి వాళ్ళ రూమ్కి వెళ్ళిపోతారు. సాయంత్రం కౌసల్య గారు వాళ్ళ తోటలో కాసిన జామకాయలను తెప్పిస్తారు పని వాళ్ళతో. రుద్రాణి అప్పుడే హాల్లోకి వస్తుంది. అక్కడ గంపలో జామకాయలను చూసి అక్కడికి వెళ్తుంది. అమ్మమ్మ జామకాయలను ఇప్పుడు తెప్పించారేంటి? కౌసల్య గారు మన తోటలో కాసాయి కన్నా, అందుకే తెప్పించా అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. రుద్రాణి ఒక జామకాయ తీసుకొని కొంచెం చిన్నగా కొరుకుతుంది. అప్పుడే తనకి ఫోన్ రావడంతో ఫోన్ చూస్తూ జామకాయని అనుకోకుండా గంపలో పెట్టేసి వెళ్ళిపోతుంది వెళ్ళి మాట్లాడుతుంది. అప్పుడే హాల్లోకి విక్రమ్ క్రాంతి వచ్చి కూర్చోగానే వసుధర్ని వస్తారు. క్రాంతి రే బంగారం రే క్రాంతి రే జామకాయలు రా. విక్రమ్ వసుధర్ని క్రాంతి ఇంకొక ఒక్కొక్కటి తీసుకుంటారు. విక్రమ్ తీసుకురావడానికి వెళ్తే వసు అన్నయ్య నీకు చిలక్కొట్టిన జామకాయ అంటే ఇష్టం కదా అని చిలక్కొట్టిన జామకాయ తీసిస్తుంది. విక్రమ్ వసు ఇచ్చాక జామకాయని తీసుకొని తింటాను. రుద్రాణి కాల్ మాట్లాడి హాల్లోకి వచ్చి చూసి షాక్ అవుతుంది.